చెట్లు పెంచండి, చెట్ల నుంచి ఆక్సిజన్ తీసుకోండి అని చెప్పేసి ఈయన ఋషికేశ్లో స్లోగన్ చేస్తున్నారు చూడండి. అంటే చెట్లు చనిపోతున్నాయని చెప్పేసి, చెట్లను చంపేస్తున్నారని చెప్పేసి, వృక్షాలను తీసేస్తున్నారని చెప్పేసి, అడవులను కొట్టేస్తున్నారని చెప్పేసి మనకి చెట్టు ఎంతో ప్రాణశక్తిని ఆక్సిజన్ ఇస్తుందని చెప్పేసి ఈయన స్లోగన్ తీస్తున్నారు. ఈయన యొక్క ఉదార స్వభావానికి మనం కృతజ్ఞతలు తెలుపుకుందాం. జై శ్రీరామ్, జై ఇండియా.
జై ఇండియా, జై ఇండియా, జై భారత్.
మనం కుంభమేళాలో ఉన్నాము ప్రస్తుతం. ఈ సెక్టార్ నైన్టీన్లో ఉన్నాం మనం. భగవాన్ శ్రీకృష్ణ. ఇక్కడ అకామిడేషన్ ఇస్తారట. ఈ అకామిడేషన్ కోసం మనం వెయిట్ చేస్తున్నాం. మంచు చాలా ఎక్కువగా ఉంది ఇక్కడ. చలి కూడా ఉంది విపరీతంగా. ఈరోజు ఉదయాన్నే వచ్చాము మనము. మొదటి రోజు స్నానం అయింది. మరలా రేపు ఎల్లుండ మంగళవారము పౌర్ణమి స్నానం కూడా చేస్తాము.